Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
ఆంధ్రప్రదేశ్ 104 ఎంఎంయు ఎంప్లాయీస్ యూనియన్ ప్రకాశం జిల్లా కార్యవర్గ సమావేశం ఆదివారం నాడు స్థానిక రథం రోడ్లోని ఎన్జిఓ హోం నందు నిర్వహించారు. సంస్థ జిల్లా అధ్యక్షులు ఎం శ్రీనివాస్ అధ్యక్షతతో జరిగిన ఈ సమావేశంలో పలు అంశాలపై చర్చించారు. అనంతరం మీడియాతో మాట్లాడుతూ 2008లో ప్రారంభమైన తమ సేవలు రాష్ట్ర ప్రజలు నిరంతరం అందిస్తున్నామని, అయితే గత ప్రభుత్వం అధిక సిబ్బందిని తీసుకుని ప్రజలకు మరింత సేవలు అందించేలా చర్యలు తీసుకున్న ప్రస్తుత పాలకులు 5 సంవత్సరాలకు ఒకసారి ప్రైవేట్ కంపెనీల ద్వారా జీతాలు ఇవ్వటం వంటి చర్యలు మాత్రం తీసుకుంటున్నారని, కానీ మాకు జాబ్ చార్ట్ అమలు చేయకపోవటం, జీవో నెంబర్ 7 ప్రకారం కనీస వేతనాలు 18,500 ఇవ్వకపోవటం వంటి సమస్యలు కొనసాగుతున్నాయని, ఈ పరిస్థితుల్లో రాష్ట్ర ప్రభుత్వం వెంటనే స్పందించి 104 సిబ్బందిని ఆదుకోవాలని వారు డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా నాయకులు ఉదయ్, భాస్కర్, శ్రీధర్ తదితరులు ప్రసంగించారు. జిల్లా కార్యవర్గ సభ్యులు పెద్ద సంఖ్యలో ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
వారు దర్శిలో వారి సిఐటి మహాసభలు జరుగుతున్న కారణంగా వారు అక్కడికి వెళ్ళటం జరిగింది. దీనికి ముందు వారే ప్రాతినిధ్యం వహించి ఇమీడియట్గా అక్కడికి వెళ్ళటం జరిగింది. దానికి జిల్లా ప్రెసిడెంట్ అయిన శ్రీనివాసరావు అనే నన్ను వహించమని చెప్పి వెళ్ళి ఉన్నారు. ముఖ్యంగా గత 2008 నుంచి మేము 104 దానిలో పనిచేస్తున్నాము. అప్పటి నుంచి 2020 వరకు ఒక పథకం ప్రకారం ఒక కార్యక్రమంగా నడిచింది. 2020లో గత ప్రభుత్వం మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో కొత్త వెహికల్స్ తీసుకొని ఇంకా ఎక్స్ట్రా స్టాఫ్ను పెంచి ఎక్స్ట్రా వెహికల్స్ పెంచి ఈ కార్యక్రమాన్ని బలోపేతం చేసి ముందుకు తీసుకెళ్లారు. 2024లో ఎలక్షన్లో కొత్త ప్రభుత్వం వచ్చి గత నిర్వహించిన అరబిందో కంపెనీని తొలగించి భవ్య అనే కొత్త కంపెనీకి ఇచ్చున్నారు. వారు హ్యాండ్ ఓవర్ చేసుకున్న కాడి నుంచి 6 నెలలు ప్రొబేషనరీ పీరియడ్ అని చెప్పి మాకు ఇప్పటి వరకు పే స్లిప్పులు కానీ అపాయింట్మెంట్ లెటర్లు కానీ ఏమీ ఇవ్వలేదు. ఇటీవల మా సాటి డ్రైవరు కోనసీమ జిల్లాలో డ్రైవరు యాక్సిడెంట్లో చనిపోతే వారికి ఏదైనా కాంపన్సేషన్ వస్తుందని కంపెనీ వారిని అడిగితే మీరందరూ ప్రొబేషన్ పీరియడ్లో ఉన్నారు, మీకేం వర్తించదని చెప్పి నిర్దాక్షిణ్యంగా చెప్తున్నారు. కానీ మా రాష్ట్ర కమిటీ వారు దాని గురించి కంపెనీ వారితోని ప్రభుత్వం వారితోని చర్చలు జరుపుతున్నారు. మాకు కంపెనీకి మధ్యలో ప్రభుత్వం వారు ఉన్నారు. ఈ ప్రభుత్వం వారు మా గురించి శ్రద్ధ వహించి మాకు రావాల్సిన బెనిఫిట్స్ కానీ, గత అరబిందో కంపెనీ ఇవ్వాల్సిన ఈఎల్స్ కానీ, గ్రాట్యుటీ కానీ మాకు ఇప్పించి మా భవిష్యత్తుని నిరాటంకంగా కొనసాగించమని కోరుకుంటున్నాము. ఇప్పుడు ఏ ప్రభుత్వాలు మారుతున్నాయి, కంపెనీలు మారుతున్నాయి, పనిచేస్తున్న ఉద్యోగుల భవిష్యత్తు మటుకు మారటం లేదు. కంపెనీ వారు వచ్చిన కాడి నుంచి వారి లాభం కోసం ఉద్యోగులు పొట్టగొట్టి వారి పబ్బం గడుపుకొని వారి కాలం అయిపోయినాక వెళ్ళిపోతున్నారు. ప్రభుత్వాలు మారినప్పుడల్లా కంపెనీలు మారుతున్నాయి, కానీ ఉద్యోగి యొక్క పరిస్థితి మారలేదు, వాళ్ళ యొక్క జీవితాలు మెరుగుపడలేదు. 2008 నుంచి ఇప్పటి వరకు 5 కంపెనీలు మారినాయి. ఏ కంపెనీ కూడా ఉద్యోగి యొక్క లాభం కోసం వాళ్ళు ఏ కంపెనీ లేదు. కంపెనీ వారు లాభం చూసుకుంటారు, ఉద్యోగులు పొట్టగొడుతున్నారు, వాళ్ళ కాలం అయిపోయినాక వాళ్ళు వెళ్ళిపోతున్నారు. కొత్త కంపెనీ వచ్చినాక ఇది నా కంపెనీ పాలసీ అని చెప్పి కొత్త పాలసీ తెస్తున్నారు. ఉద్యోగికి మెరుగుపడే పాలసీ ఏ కంపెనీ తేవట్లేదు. దీని గురించి ప్రభుత్వం వారు సానుకూలంగా ఆలోచించి, ఉద్యోగుల భవిష్యత్తు గురించి ఆలోచించి ఉద్యోగులకి ఉద్యోగ భద్రత కల్పించమని ఈ పొదిలి సర్వసభ్య సమావేశ ముఖంగా డిమాండ్ చేస్తున్నాం. Thank you.
Good morning comrades. ఈరోజు మన ప్రకాశం జిల్లాలో పొదిలి మండలంలో మా విఏ శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలో సిఐటి ఆఫీస్లో మా 104 యూనియన్ అంతా చేరి ఇక్కడ సర్వసభ సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సభలో ముఖ్యంగా మా డిఈఓల గురించి, మా డ్రైవర్ల గురించి, సమస్యల గురించి మేము చర్చించుకోవడం జరిగింది. మేము 2020 జూలై నుంచి మేము ఈ యొక్క 104 వ్యవస్థలో మేము పనిచేస్తున్నాము. అంతకంటే మా సీనియర్స్ అందరూ 2008 నుంచి పనిచేస్తున్నారు. ఈ ప్రభుత్వం మారినప్పుడల్లా కంపెనీ మారుతుంది. కంపెనీ మారినప్పుడు కొత్త రూల్స్, కొత్త వాళ్ళకి సంబంధించి వాళ్ళ బెనిఫిట్స్ కోసం అయితే రూల్స్ పెట్టుకుంటున్నారు, కానీ ఎంప్లాయీస్ కోసం అయితే ఏం పెట్టట్లేదు. ఇప్పుడు మా డిఓస్కి వచ్చేసేసి మాకు ఒక గవర్నమెంట్ జీవో అనేది ఉంది. జీవో నెంబరు 7 ప్రకారము దాంట్లో కొన్ని ఉద్యోగాలకి ఇంతింత స్కేల్ అనేది ఉంది అని చెప్పి ఆ జీవో నెంబర్ 7లో క్లియర్గా ఉంది. దాంట్లో డిఓలకి 18,500 చెల్లించాలని ఉంది. కానీ అలాంటి జీవోని ఇప్పుడు వచ్చిన ప్రైవేట్ సంస్థలు అయితేనేమి, ఇంతకు ముందున్న ప్రైవేట్ సంస్థలు అయితేనేమి వాటిని లెక్క చేయకుండా మాకు వేతనాలు సరిగ్గా చెల్లించటం లేదు. మమ్మల్ని అందరినీ సిటీసీ కాస్ట్ టు కంపెనీ అనే ప్రతిపాదన కింద తీసుకొని తర్వాత మా పిఎఫ్ ఒకటి యాజమాన్యం చెల్లించాల్సి వస్తుంది, ఒకటి మా జీతంలో కట్ అవ్వాల్సి ఉంటుంది. అలాంటివి కూడా వాళ్ళు చెల్లించకుండా పూర్తిగా మా జీతంలోనే రెండు వైపుల నుండి పిఎఫ్ కట్ చేస్తూ మాకు చాలీ చాలని జీతాలు ఇస్తూ మాతో చాలా ఎక్కువ బర్డన్తో కూడిన పనిని మాతో వాళ్ళు చేయిస్తున్నారు. ముఖ్యంగా డిఈఓలకి గ్రౌండ్ లెవెల్లో చాలా సమస్యలు ఉన్నాయి. అలాగే డ్రైవర్లకు కూడా సమస్యలు ఉన్నాయి. డ్రైవర్లకు వచ్చేసేసి వాళ్ళకి సంబంధించిన మెయింటెనెన్స్కి డబ్బులు కానీ, వాటర్కి కానీ, ఏదైనా బండికి పంచర్ పట్టినా, ఏదైనా వెహికల్స్ డోర్స్కి గ్రీజు లాంటివి కుట్టించుకోవాలన్నా కానీ వాళ్ళకి సరిగ్గా మెయింటెనెన్స్కి డబ్బులు అందజేయట్లేదు. అలాంటి ఏదైనా చెప్పినా కానీ మీరు చేయించి బిల్లు పెట్టండి మేము ఇస్తామంటున్నారు. కానీ అలాంటి బిల్లులు పెట్టిన గతంలో ఎప్పుడు శాంక్షన్ కాలేదు. ఇంకా డిఈఓల విషయాలకు వస్తే మాకు జీవో నెంబర్ 7 ప్రకారం అందాల్సిన వేతనం మాకు అందట్లేదు. అలాగే మాకు పని బర్డన్ కూడా చాలా ఎక్కువగా ఉంది. అందులో ముఖ్యంగా వచ్చేసరికి ఈ మధ్య మాకు ఆన్లైన్ సిస్టమ్ అనేది ఇస్తామని చెప్పి చెప్పారు. అలాంటి ఆన్లైన్ సిస్టమ్ లేకుండానే ఒకే పనిని 3 రకాలుగా చేయించుకుంటున్నారు. దాంట్లో రికార్డుల పరంగా అయితేనేమి, ఆన్లైన్ అయితేనేమి, తర్వాత మళ్ళీ దానికి సపరేట్గా ఎక్సెల్ షీట్లు కూడా చేయమంటున్నారు. అలాగే డ్రగ్ కూడా మమ్మల్ని చూడమని, డ్రగ్ కూడా మేము అన్ని ప్రతిరోజు క్యాలిక్యులేట్ చేసి పెట్టాల్సి వస్తుంది. ఇన్ని పనులు వాళ్ళకి చేసి పెడుతున్నా కానీ మా మీద వాళ్ళు ఎటువంటి కనికరం కూడా చూపించకుండా మాకు పని ఒత్తిడి పెంచుతున్నారే కానీ మాకు మా సమస్యల గురించి కానీ మా ఇబ్బందుల గురించి కానీ వాళ్ళు ఏ విధంగా ఆలోచించట్లేదు. అలాగే ఈ తర్వాత ఎల్టీలు వస్తామని చెప్పారు. ఎల్టీలు వచ్చినప్పుడు మా పని దాంట్లో ఈ 104లో ఉన్న ఎక్విప్మెంట్ అవన్నీ వాళ్ళకి అప్పచెప్పాలని, మాకు పని తగ్గించి మాకు ఆర్ఎఫ్టీలో ఉన్న ప్రకారము అలాగే మా జాబ్ చార్ట్ ప్రకారము మేము విధులు నిర్వర్తించేలా మాకు ఆదేశాలు ఇవ్వాలని, అలాగే గత అరబిందో ప్రభుత్వం నుంచి రావాల్సిన మాకు పూర్తి బకాయిలు చెల్లించాలని మేము డిమాండ్ చేస్తున్నాము. అలాగే ఈఎల్స్ ఈ కంపెనీ వచ్చిన దగ్గర నుంచి మాకు ముఖ్యంగా సిఎల్స్ లేవు, ఈఎల్స్ లేవు. మీకు బఫర్ ఉద్యోగాలు కూడా, అంటే మేము ఏదైనా సెలవు పెడితే మాకు బదులుగా వచ్చి పనిచేయడానికి ఉద్యోగులను కూడా వాళ్ళు నియమించలేదు. ఏదో పూల్ మీరు మానేస్తే ఒకరోజు వచ్చి వాళ్ళు చేస్తారు, అలా పూల్ ఉద్యోగులు అంటున్నారు. వాళ్ళు వచ్చి ఏదైనా నిర్వర్తించి వాళ్ళు ఏదైనా వెహికల్కి కానీ లేదంటే ఎక్విప్మెంట్కి కానీ డ్యామేజ్ చేసినా కానీ దానికి రెస్పాన్సిబిలిటీ ఉండదు. ఆ భారం కూడా మా మీద పడుతుంది. అలా కాకుండా పూర్తి స్థాయిలో ఎంతమంది అయితే సిబ్బంది కావాలో అంతమందిని సిబ్బందిని వాళ్ళు నియమించుకొని బఫర్ డిఈఓలని డ్రైవర్లని పెట్టుకొని పూర్తిగా ఎంత సహకారం కావాలో అంత సహకారం అందించి మా దగ్గర నుంచి వాళ్ళు కూడా మేము ఎంత పని చేయగలమో అంతవరకు మేము మా పనులు మేము సక్రమంగా నిర్వర్తించేలా వాళ్ళు బాధ్యతని అలాంటి నియమాలు రచించాలని మేము కోరుకుంటూ ఈరోజు జరిగిన ఈ ప్రకాశం జిల్లాలో జరిగిన సర్వసభ సమావేశానికి మా జిల్లా నుంచి అత్యధిక మందిలో హాజరై మేము మా ఇబ్బందుల గురించి మేము చర్చించుకోవడం జరిగింది. Thank you.